భగవంతుని యొక్క పూజలలో మనం ఎప్పుడు కూర్చున్నా కూడా తల్లి ప్రతి వాళ్లకు ఉన్నటువంటి యొక్క కుడి చేతిని మాత్రమే మనం పూజకు వాడతాము. కుడి చేతిలో పెద్దన వేలు మాత్రము పెళ్లిలకు, వివాహాలకు, ఒక్క ఇంటికి ఎవరైనా లేనప్పుడు దర్వాజా దగ్గర బొట్టు పెట్టడానికి ఈ వేలు వాడతాము. ఇది ఒక ఈ చూపుడు వేలు ఏదైతే ఉందో పేరు చూపుడు వేలు, కానీ ఇది పూజకు పనికిరాదు. కేవలం పితృకర్మలకు తద్దినాలు పెట్టినప్పుడు మాత్రమే ఈ వేలు వాడతారు. ఈ వేలుతో బొట్టు ఎవరికి కూడా ముత్తైదులకు పెట్టవద్దు, మగవాళ్ళకు పెట్టకూడదు, ఎవరికి పెట్టకూడదు. ఈ మధ్య వేలు ఉంగరానికి పనిచేస్తుంది, భగవంతుని పూజకు పనిచేస్తుంది. ఈ దేవతా ఉంగరం వేలు మరియు దేవతా పూజా వేలు, ఇది ఈ వేలు అన్ని పూజలకు పనిచేస్తుంది. ఈ చిన్నటువంటి వేలు అయితే ఉన్నదో చిటికెన వేలు ఎప్పుడన్నా బాధ దుఃఖం వచ్చినప్పుడు కంటినీరు తుడుచుకోవడానికి దానికి మాత్రమే వాడతారు. అంటే శుభకార్యాలకు ఈ పెద్దన వేలు, మధ్య వేలు, దాని పక్కకున్న ఈ మూడు వేలు మాత్రమే వాడాలి. యాగం చేసిన, పూజ చేసిన, శుభ ద్రవ్యాలు భగవంతునికి సమర్పించిన ఈ మూడు వేలతో వేస్తేనే మోక్షం, పుణ్యము. బోలో జగదంబ మాతాకి.